Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS లోనే ఇంకొక సబ్సెట్ గురించి మాట్లాడుకుంటున్నాం, which is nothing but P C O S and hair fall. So P C O S కి హెయిర్ ఫాల్ కి సంబంధం ఉందా? మన దగ్గరకు వచ్చే చాలా మంది క్లయింట్స్ హెయిర్ ఫాల్ తో కూడా సఫర్ అవుతున్నారు, PCOS తో ఉన్న వాళ్ళు. సో ఎందుకు వస్తుందండి అని చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఆల్సో ఆన్లైన్ వాళ్ళు కూడా చాలా మంది మేము హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతున్నామండి, ఎందుకు వస్తుంది అని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒకవేళ PCOS తో కనుక సఫర్ అవుతూ ఉంటే అసలు దీని వెనకాల పెథాలజీ ఏంటి, ఎందుకు PCOS లో హెయిర్ ఫాల్ అవుతుంది, అందరికీ హెయిర్ ఫాల్ అవుతుందా, హెయిర్ ఫాల్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఈరోజు మాట్లాడుకుందామండి. So let's get into the topic. So what is hair fall? చాలా మంది రోజులో ఇట్లా ఇట్లా అనగానే కొంచెం ఒక రెండు మూడు స్ట్రాండ్స్ ఆఫ్ హెయిర్ లేదంటే ఒక పది స్ట్రాండ్స్ ఆఫ్ హెయిర్ రాగానే అమ్మ నాకు హెయిర్ ఫాల్ అయిపోతుంది అని అనుకుంటున్నారు. అలా కాదండి. హెయిర్ ఫాల్ డెఫినేషన్ అనేది ఒకటి ఉంటుంది. అండ్ నిజంగా హెయిర్ ఫాల్ ఉందా లేదా అనేది కూడా ఒక క్రైటీరియా ఉంటుంది అనమాట. మన హెయిర్ మొత్తం తీసుకుంటే, అంటే స్కాల్ప్ మీద ఉన్న జుట్టు అంతా తీసుకుంటే మనకి eighty percent seventy to eighty percent అనేది మనకి గ్రోయింగ్ స్టేజ్ లో ఉంటుంది. కొంతమందికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది గ్రోయింగ్ స్టేజ్ లో ఉంటుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ స్టాగ్నెంట్ స్టేజ్ లో ఉంటుంది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అనేది ఊడిపోయే షెడ్డింగ్ స్టేజ్ లో ఉంటుంది అనమాట. ఒకవేళ కనుక ఏదైతే షెడ్ అంటే ఏదైతే ఊడిపోతుందో ఆ హెయిర్ ఫాల్ పర్సంటేజ్ పెరిగే హెయిర్ ఫాల్ పర్సంటేజ్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని hair fall or hair loss అని అనొచ్చు. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అంటే three to four business days, యూఎస్ఏలో అంటే three to five business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు, అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత P C O D, P C O S, bulky uterus, fibroids, ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్ గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care, personal care అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.